Hello everyone, welcome to my channel. ఈరోజు మనం లలితా సహస్రం పుట్టిన ఊరికి వెళ్దాం పదండి. టెంపుల్కి అయితే వచ్చేసామండి. అదిగో టెంపుల్, అమ్మవారి గోపురం. మేఘాల్లో ఆ గోపురం చాలా బాగుంది కదండి. మేమైతే ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళాం అమ్మవారి టెంపుల్కి. అమ్మవారి టెంపుల్ అయితే ఫైవ్కి ఓపెన్ చేస్తారు పంతులు గారు వచ్చి. అమ్మవారి పూజ కోసం అయితే మేము పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ ముక్క తీసుకుని వెళ్ళామండి. అమ్మవారి ఫొటోసు, లలితా సహస్రం బుక్సు, పువ్వులు, గాజులు, చీరలు, అన్ని పూజా సామాన్లు ఇక్కడే దొరుకుతాయండి మనకి. మేమైతే షాపింగ్ చేస్తుండగానే పంతులు గారు వచ్చి డోర్స్ అయితే ఓపెన్ చేశారు. ఈ టెంపుల్ అయితే మనకి కుంభకోణానికి దగ్గరండి. కుంభకోణం నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్. శ్రీవారి వాహనమైన గరుత్మంతుడు, సూర్యుని రథసారి అయిన అనిరుద్ధుడు, రామాయణ గాథలో వాల్మీకి సుగ్రీవులతో పాటు శనీశ్వరుడు, యముడు కూడా ఇక్కడే జన్మించారని, దివ్యమైన లలితా సహస్రం ఆరంభించిన ప్రదేశం ఇదేనని స్థల పురాణం చెప్తోంది. దీని ప్రకారం పూర్వము దేవతలను, మునులను భండాసురుడు రాక్షసులు హింసిస్తూ ఉండేవారు. అతని బాధని తప్పించమని అమ్మవారిని శరణు కోరారు. అప్పుడు శ్రీచక్రం రథంపై రౌద్ర రూపంతో దిగ దిగవచ్చిన ఆదిపరాశక్తి అయి ఆ రాక్షసుని సంహరించింది. ఆ రౌద్ర రూపం శాంతించడానికే ఆమె తిరుమెచ్చేరు ప్రాంతంలో తపస్సు చెందింది. వాగ్దేవతని సృష్టించి తనను స్తోత్రించమని ఆదేశించింది. ఆ వాగ్దేవతని పలికిన అమ్మవారి నామాలే శ్రీ లలిత సహస్రనామంగా రూపుదిద్దుకున్నది. శ్రీ లలితాంబిక ఇక్కడ అమ్మవారుగా కొలువైంది. ఈ ఆలయంలో శివుడు మేఘనాథ స్వామిగా దర్శనమిస్తున్నాడు. ఈయన అమ్మవారు బతిమలాడే స్వామి. అమ్మవారు అలిగి మొహం పక్కకి తిప్పుకుంటే స్వామివారు బుజ్జగిస్తూ ఒక విగ్రహం ఇక్కడ ఆలయంలో కనిపిస్తుంది. మరి ఎక్కడా కనిపించని ఇలాంటి విగ్రహము వెనుక ఆసక్తికరమైన కథలే ఉన్నాయి. గంగాదేవికి శివుడు తలపైన ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడని, పార్వతి అలిగిందని, శివుడు ఆమె బతిమలాడానని ఆ సందర్భం ఈ విగ్రహం చూపిస్తుందని మరో కథ. ఇలాంటి విశిష్టమైన ఈ ఆలయాన్ని వెయ్యేళ్ల పైగా చరిత్ర ఉన్నది. ఏనుగుని వెనక నుంచి చూస్తే ఎలా అనిపిస్తుందో అలా ఉంటాయి ఈ గోపురాలు వెనక నుంచి చూస్తే. మరి ఎక్కడ ఇలాంటి గోపురం మనం చూడం.
లోపలికైతే ఫోన్ not allowed అండి. మేఘనాథ స్వామి అయితే ఇలా ఉంటారు, దర్శించుకోండి. ఇప్పుడైతే అమ్మవారి టెంపుల్కి వచ్చాము. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చాక వీడియో తీస్తున్నాను. నేను మా అమ్మగారు కలిసి లలిత సహస్రం చదువుకున్నాం అక్కడ కూర్చుని. ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకంగా పట్టీలు తీసుకుని వచ్చి ఇస్తారండి. ఈ టెంపుల్లో కూడా ఫోన్స్ not allowed అండి. అమ్మవారు అయితే ఇలా ఉంటారండి, దర్శించుకోండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మన అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Please subscribe my channel. Thanks for watching. Bye bye.